ఇత్తడి గిన్నెలో ఉప్పుడు పిండి మా ఇంట్లో ఈవేళండి. అర కేజీ నూక అంటే ఈ గ్లాస్తో 2 గ్లాసులు నూకకి 5 గ్లాసులు వాటర్ అయితే వేశాను. పెసరపప్పు అయితే 2 గుప్పెళ్ళు వేసుకున్నాను. కొంచెం ఇంతకీ ఏమిటో మీకు చెప్పలేదు కదా, వంకాయ కూడా పులుసు చాలా బాగుంటుందండి. ఉప్పుడు పిండి వంకాయ పులుసు అనమాట. చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఉప్పుడు పిండిలోకి కావాల్సిన పోపు, మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటే చాలు. ఈ విధంగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
నేను టిఫిన్లు చేసేటప్పుడు ఎక్కువ స్పీడ్గా అయిపోయేవి ఈ పిండి పులిహోర, ఉప్పుడు పిండి ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. ఇందులో కొంచెం ఈ విధంగా నేను ఎందుకు పెట్టుకుంటున్నానంటే, వంకాయ పులుసులో మనం వేసుకునేటప్పుడు మిరపకాయలు వేరే స్మాష్ చేయక్కర్లేకుండా ఈ వంకాయతో పాటు కాలిపోతుంది కదండి, అందుకని ఇట్టే స్మాష్ అయిపోతుంది. కారం కూడా సూపర్ అంటేస్తుందండి పులుసు అంతా కూడాను.
ఇలా పెడితే వంకాయతో పాటు మిరపకాయ కూడా శుభ్రంగా కాలుతుంది, మగ్గిపోతుంది, ఇట్టే ఇదైపోతుంది అనమాట.
మనం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు కూడా ఇలా కాల్చుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నేను ఉప్పుడు పిండి అయితే ఎందుకు ఇత్తడి గిన్నెలోనే ఒక్కోసారి అంటే ఎక్కువ జనాలు లేనప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు అయితే ఇత్తడి గిన్నె సరిపోతుంది. ఇత్తడి గిన్నెలోనూ మనం 1కి 2 గ్లాసులున్నర నీళ్లు పోసి పెట్టుకుంటే చాలా ఉమ్మగిల్లిపోతుంది. ఎందుకంటే ఇత్తడి గిన్నె ఉన్న వేడికి ఎక్కువ టైం తీసుకోదు. అంటే గిన్నె వేడెక్కేటప్పుడు ఎక్కువ టైం తీసుకున్నా సరే అన్నం వండేటప్పుడైనా ఎక్కువ వేడి సేపు చాలాసేపు ఉంటుందండి వేడైతేను. నాకు అందుకని ఇష్టం. పాత వాళ్ళు ఎలా వండుకునేవారో కొంచాల కొంచాలతో వండుకునేవారండి. ఆ గిన్నె ఉంది ఇంట్లోనూ, కానీ అంత తినేవాళ్ళు ఎవరు లేరు. ఈ విధంగా నేనైతే ఉప్పుడు పిండి వంకాయ పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి రెండింటికి కూడాను. ఉల్లిపాయ ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. అంత ఉల్లిపాయ లేకపోతే అంటే పులుసు చిక్కగా ఉండదన్నమాట. అందుకని ఉల్లిపాయ వేసాను అంతే, అంతకన్నా ఏం కాదు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరండి. కాకపోతే కాంబినేషన్ అని తెలియదు వంకాయ పులుసు ఉప్పుడు పిండికి.